Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే అంటే APPSC గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఏదైతే పేపర్ 1 ఉందో AP history అండ్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి ఎక్స్పెక్టెడ్గా. అయితే ప్రతిరోజు మనం మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూలకు సంబంధించి రెగ్యులర్గా వీడియోలు చేస్తున్నాం. Polity కానీ, ఎకానమీ కానీ, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, లేదా హిస్టరీకి సంబంధించి కానీ వాటితో పాటు Current affairs చేస్తున్నాము. మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లో మీకు Balu IQ అని సెర్చ్ చేస్తే మన యాప్ డౌన్లోడ్ అవుతుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. ఓకే, మీకు 499కి మీకు 4 సబ్జెక్ట్స్, 399కి 3 సబ్జెక్ట్స్, 299కి 2 సబ్జెక్ట్స్తో పాటుగా ఎవరైతే APPSC గ్రూప్-2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పేపర్ 1 అందుబాటులో ఉంది. AP history and Indian polity 349 rupees అనమాట. 6 months వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో మీకు మెటీరియల్ అలాగే వీడియో క్లాసెస్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. చాలా మంచి content, at the same time ఏంటంటే మంచి ఫీడ్బ్యాక్ ఉన్నటువంటి కోర్సు. అన్ని కోర్సెస్కి మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో దీనికి కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు స్టూడెంట్స్. అండ్ మరి ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్ష్వాకుల కాలం నాటి పన్నుల వ్యవస్థ కోసం తెలిపే శాసనం ఏది అంటే విళవట్టి శాసనం అంట ఇక్ష్వాకుల యొక్క. అలాగే ఇక్ష్వాకుల కాలంలో వ్యవసాయదారును హాలికులు అనేవారట. అలాగే ఇక్ష్వాకుల కాలంలో వర్తక బృందాలను నేగిమాలు అనేవారట. ఇక్ష్వాకుల కాలంలో ఆర్థిక వ్యవస్థలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వర్తక శ్రేణి హాలకాట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదని అడిగారండి. సో వాస్తవానికి తీసుకుంటే డి అనమాట ఆన్సర్. ఇక్ష్వాకుల కాలంలో ఆర్థిక వ్యవస్థలో ప్రముఖ పాత్ర వహించిన వాళ్ళు ఎవరంటే పర్ణిక. ఓకేనండి, ఇది ఎందులో వస్తుంటే మనకి ఇక్ష్వాకుల్లోని అడ్మినిస్ట్రేటివ్ పార్ట్లో వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, మరొకసారి చూద్దాం చూడండి క్వశ్చన్. చూడండి, ఇక్ష్వాకుల కాలం నాటి పన్నుల వ్యవస్థ అంటే ఏదైతే ట్యాక్స్ సిస్టమ్ ఉంటుందో దానికోసం చెప్పే శాసనం వచ్చేసి విళవట్టి ఇన్స్క్రిప్షన్ అండి. అలాగే వీళ్ళ కాలంలో వ్యవసాయదారులు ఏమనేవారంటే హాలికులు అనేవారు. ఈ టర్మ్స్ మీకు శాతవాహనుల కాలంలో కూడా వస్తాయి యాక్చువల్లీ. అలాగే వర్తక బృందాలను వచ్చేసి నేగమాలు అంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి వర్తక శ్రేణి వచ్చేసి మనకి ఏంటండి అంటే పర్ణిక. ఓకేనండి. సో ఇక్ష్వాకుల కాలానికి సంబంధించి సో ఇక్ష్వాకులు ఏంటంటే మనకి శాతవాహనుల తర్వాత పరిపాలించారు. ఇక్ష్వాకుల్లో మనకు వచ్చేసి మొత్తం నలుగురు రాజులకు సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయండి. అందులో ఒకరు తీసుకుంటే మనకి శ్రీశాంతమూలుడు, తర్వాత వీరపురుష దత్తుడు, తర్వాత యహువల శాంతమూలుడు, నెక్స్ట్ రుద్రపురుష దత్తుడు. వీళ్ళలో వీరపురుష దత్తుడికి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. ఇన్ఫాక్ట్ శ్రీశాంతమూలుడు వీళ్ళ గురించి కూడా అడిగారు. ఎక్కువసార్లు ఏంటంటే దక్షిణాది అశోకుడిగా పేరు పొందినటువంటి వ్యక్తి అని అడిగారు. మనకి వీరపురుష దత్తుడికి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి. అలాగే వాళ్ళు వేసినటువంటి శాసనాల గురించి కూడా అడిగారు. రుద్రమదేవి ఆదేశాల మేరకు రహస్య జీవనాన్ని బందిపోటుగా గడిపిన వారు ఎవరంటే ఇందులో రుద్రమదేవి యొక్క ఆదేశాల మేరకు ఓకే బందిపోటుగా ఎవరు గడిపారంట? గోన బుద్ధారెడ్డి, గోన గన్నారెడ్డి, జన్నగిదేవుడు, నెక్స్ట్ గుండ దండాధీశుడంట. సో ఆన్సర్ వచ్చేసి మనకి గోన గన్నారెడ్డి అండి. సో గోన బుద్ధారెడ్డి ఎవరంటే మనకి రంగనాథ రామాయణాన్ని రచించిన వ్యక్తి అనమాట. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మొదటి రుద్రుడి కాలంలో వీరు వర్ధమానపురం నుంచి పరిపాలించారండి. అంటే మనకి ప్రతాపరుద్ర 1 టైంలో అనమాట. అలాగే తర్వాత కాలంలో ఏంటంటే మనకి రుద్రదేవుని టైంలో వచ్చేసి సామంతులుగా ఉండేవారు యాక్చువల్లీ. సామంతులు అంటే ఏంటంటే మనకి అంటే ఒక రాజుని చాలామంది యాక్సెప్ట్ చేస్తారనమాట. అక్కడ ఉన్న చిన్న చిన్న రాజ్యాలు యాక్చువల్లీ ఓకే వాళ్ళంతా కూడా సామంతులు అవుతారనమాట. ఎప్పుడైనా సరే సామంతులు తిరుగుబాటు వస్తే కూడా రాజ్యానికి ఇబ్బంది అవుతుందన్నమాట. వీళ్ళని ఇంగ్లీష్లో ఫ్యూరటోరియల్స్ అంటారు యాక్చువల్లీ. మరి రుద్రదేవుడు ఓకే గోన బుద్ధారెడ్డిని వర్ధమానపురం ప్రాంతానికి పరిపాలకుడిగా ప్రకటించాడు. గోన బుద్ధరాజు అన్న గోన బుద్ధారెడ్డి అన్న ఒకలే. మరి ఈ గోన బుద్ధరాజు తర్వాత అంటే గోన గన్నారెడ్డి తర్వాత అతని కుమారుడు ఎవరండి అంటే ఓకే గోన గన్నారెడ్డి అనమాట. ఇతను కూడా వర్ధమానపురానికి పాలకుడయ్యాడు. అంటే ఎవరు? గోన బుద్ధారెడ్డి తర్వాత నెక్స్ట్ గోన గన్నారెడ్డి అయ్యారు అనమాట. సో మీ అందరికీ తెలుసును గోన గన్నారెడ్డి ఓకే మనకి రుద్రమదేవి సినిమాలో కూడా చూపిస్తారు, అల్లు అర్జున్ గారు వేసిన క్యారెక్టరు. మరి గణపతి దేవుని యొక్క సామంతుడు ఎతను, అలాగే రుద్రమదేవికి అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉండేవాడు అతను. గణపతి దేవుడి టైంలో సామంతుడిగా ఉండేవాడు. గణపతి దేవుడు ఏంటంటే మనకంటే దాదాపు 63 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి వ్యక్తి గణపతి దేవుడు కదండి, longest serving ruling in Kakatiyas అనమాట. అయితే రుద్రమదేవి యొక్క ఆదేశాల మేరకు ఒక రహస్య జీవితాన్ని గడిపి ఓకే ఒక బందిపోటు దొంగ వల్ల గడుపుతారు అతను. అయితే సామంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్రమంగా ప్రజల నుంచి ఏవైతే ఆస్తులు కానీ లేదా పన్నులు వసూలు చేస్తున్నారో వాటిని కొల్లగొట్టి మళ్ళీ తిరిగి పేదవాళ్ళకి పంచడమే ఇంతలోకి డ్యూటీ అనమాట. సో అదే మనకి గోనగన్నారెడ్డి గారికి సంబంధించింది. ఇన్ఫాక్ట్ సినిమాలో కూడా కొంతవరకు చూపిస్తారు అదేను. సో గోనగన్నారెడ్డి తర్వాత కుప్పాంబిక భర్త అయినటువంటి మాల్యాలగొండ దండాధీశుడు అనమాట ఈ వర్ధమానపురం ప్రాంతానికి పాలకుడాడు. Very very important. Vardhamanapuram అనేది గోన బుద్ధారెడ్డి కానీ, నెక్స్ట్ గోన గన్నారెడ్డి కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరండి అంటే మాల్యాలగొండ దండాధీశుడు కానీ వీళ్ళంతా కూడా మనకి పరిపాలించడం జరిగింది. వీళ్ళంతా కూడా కాకతీయులకు సంబంధించినటువంటి టైంలో ఉంటారు. సో నెక్స్ట్ చూడండి, నిరంకుశోపాఖ్యానం రచించిన వారు ఎవరంటే ఆప్షన్స్ కందుకూరు రుద్రకవి, సారంగ తమ్మయ్య, మడికి సింగన అండ్ శంకర కవి అండి. చూడండి, నిరంకుశోపాఖ్యానం రాసింది ఎవరంటే మనకి కందుకూరు రుద్రకవి అనమాట. ఓకే, అలాగే మరి వజ్రాభ్యుదయం అనే పుస్తకాన్ని రాసింది ఎవరంటే మనకి వెల్లుట్ల నారాయణ కవి. మనం ఇంకా తీసుకుంటే మనకి ఓకే వైజయంతి విలాసం రాసింది మనకి సారంగ తమ్మయ్య, అలాగే సకలనీతి సమ్మతం రాసింది ఎవరంటే మనకి మడిగి శంకన అనమాట. ఓకే, ఇవన్నీ కూడా మనకి లిటరేచర్ కాన్సెప్ట్లో వస్తాయండి. అలాగే రకరకాల కవులు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి కుతుబ్ షాహీల్ టైంలో, అలాగే కాకతీయుల టైంలో ఉన్నటువంటి రచయితల టైంలో కూడా మనకి సపరేట్గా రైటర్ల గురించి ఉంటుంది. మరి న్యాయస్థానాల్లో సిబ్బందిని నియమించే విధానం న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? జనరల్గా జ్యుడిషియరీ సిస్టంలో ఎవరినైతే అపాయింట్ చేస్తారంటే స్టాఫ్ని అపాయింట్ చేసేది అది న్యాయబద్ధమైంది ఇన్ the sense ఏంటంటే అంటే అక్కడ మనకి కార్యనిర్వాహక వర్గానికి సంబంధించింది. ఎందుకంటే మనకి లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ మూడు ఉంటాయి కదా. జ్యుడిషియరీ సిస్టమ్ అయినప్పటికీ కూడాను జ్యుడిషియరీ సిస్టంలో అపాయింట్మెంట్ మళ్ళీ కార్యనిర్వాహక వర్గానికి ఎందుకు వస్తుంది? Appointment comes always under executive body అని చెప్తూ మనకి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిందనమాట. చూడండి, ఇక్కడ న్యాయస్థానాల్లో సిబ్బందిని నియమించే విధానం ఏదైతే the procedure ఓకేనండి, appointing the staff in the judiciary system అనేది okay it comes under the judicial review, న్యాయ సమీక్షకు గురవుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఏ కేసులో చెప్పింది. Ajay Sahai versus Khalid Mujeeb, AR Antulay versus RS Naik, Bikaji Narayan versus state of Madhya Pradesh. న్యాయ వ్యవస్థ యొక్క ఏ చర్యలు కూడా న్యాయ సమీక్షకు గురి కావంట స్టేట్మెంట్స్లో. సో ఆన్సర్ వచ్చేసి AR Antulay versus RS Naik అండి. 1988లో సుప్రీంకోర్టు అనమాట ఈ తీర్పు అనేది మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి ఆన్సర్ మనకి బి అనమాట. ఓకే, ఇక్కడ చూడండి ఏఆర్ అంతులే వర్సెస్ ఓకేనండి నాయక్ అనమాట. మరి ఇక్కడ తీసుకుంటే బికాజీ నారాయణ కేసులో మనకు వచ్చేసి డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ సిద్ధాంతం చెప్పింది అనమాట. ఇది Fundemental Rights కి సంబంధించింది. సో అది మనం సెపరేట్గా డిస్కస్ చేద్దాం, చాలా ఇంపార్టెంట్. డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ కానీ డాక్ట్రిన్ ఆఫ్ సెవరబిలిటీ కానీ ఇవన్నీ కూడా మనం ఒకరోజు డిస్కస్ చేద్దామండి. నెక్స్ట్ అండి, క్రింది వానలో యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the Yajnashri Satakarni? Matsya Puranam అంట ఇతని కాలంలో సంకలనం చేశారట. అలాగే ఓడ లేదా తెరచాప నాణ్యాలు వేయించినటువంటి శాతవాహన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి అంట. అలాగే ఇతని కాలం నాటి శాసనం చినగంజాం శాసనం అంటే ప్రకాశం జిల్లాలో ఉందంటే శాతవాహనులందరిలో గొప్పవాడు అంట. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే శాతవాహనులందరిలో గొప్పవాడు ఎవరంటే మనకి గౌతమిపుత్ర శాతకర్ణి అండి. So Gautamiputra Satakarni was the most popular king in Satavahanas అనమాట యాక్చువల్లీ వాస్తవానికి తీసుకుంటే. అట్ the same time ఏంటంటే మత్స్యపురాణం అనేది ఇతని కాలంలోనే సంకలనం చేశారండి. మత్స్యపురాణం ప్రకారం తీసుకుంటే మనకి దాదాపు 30 మంది ఉన్నారు శాతవాహన రాజులు. ఓకే, అలాగే పురాణాల ప్రకారం మత్స్యపురాణం ప్రకారం తీసుకుంటే మరి నెక్స్ట్ తీసుకుంటే ఓడ లేదా తెరచాప నాణాలు వేయించింది యజ్ఞశ్రీ శాతకర్ణి. మరి యజ్ఞశ్రీ శాతకర్ణి ఎలా పాపులర్ అంటే మనకి మలి శాతవాహనుల్లో గొప్పవాడిన, తొలి శాతవాహనంలో గొప్పవాడు మనకి మొదటి శాతకర్ణి, మలి శాతవాహనంలో గొప్పవాడు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఓవరాల్గా తీసుకుంటే మనకి జీపీఎస్ గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. మరి అలాగే ఇతని కాలంలో మనకు ఉండే శాసనం వచ్చేసి చినగంజాం శాసనం అండి, ఫ్రమ్ ప్రకాశం డిస్ట్రిక్ట్ అనమాట. ఇది యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది అంతా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పెసా చట్టాన్ని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటి? Panchayats extension for the scheduled areas అనమాట. సో ఈ పెసా చట్టాన్ని రికమెండ్ చేసింది ఎవరు అంటే ఆప్షన్స్ చూడండి, Mohan Kanda, Dilip Singh Bhuria, GVK Rao committee and CH Hanumantharao committee అండి. So according to the Dilip Singh Bhuria committee భారతదేశంలో 1996లో పెసా చట్టాన్ని తీసుకొచ్చారండి. ఎందుకంటే ఇండియాలో మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఉంది. అలాగే according to the 73 and 74 constitutional amendments ఏంటండి అంటే మనకి local body system have got the constitutional status కదా. 1992లో పివి నరసింహారావు గారి టైంలో మనకి పార్లమెంట్లో చట్టాలు ఫామ్ అయ్యి, అలాగే 73 అమెండ్మెంట్ వచ్చేసి మనకి 93 ఏప్రిల్ 24న, అలాగే 74th amendment అదే ఇయర్లో మనకి జూన్ 1 నుంచి కూడా మనకి ఎగ్జిస్టెన్స్లోకి రావడం జరిగింది. కాకపోతే షెడ్యూల్డ్ ఏరియాలకు సంబంధించి తీసుకుంటే అక్కడ మాత్రం ఇంకా అప్పటికి అమల్లోకి రాలేదనమాట. కాకపోతే దిలీప్ సింగ్ బూరియా కమిటీ ఏం చెప్పిందంటే పంచాయతీరాజ్ని ఎక్స్టెన్షన్ చేయాలి షెడ్యూల్డ్ ఏరియాస్కి అని చెప్తూ కమిటీ రికమెండ్ చేస్తే 1996లో మనకి చట్టం తెచ్చారు. అప్పుడు కూడా మనకి పివి నరసింహారావు గారు Prime Minister అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అటార్నీ జనరల్కి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, అటార్నీ జనరల్ యొక్క జీతాన్ని నిర్ణయించేది రాష్ట్రపతి. అటార్నీ జనరల్ యొక్క జీతాన్ని కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సిన అర్హతలన్నీ అటార్నీ జనరల్గా ఉండాలి. పైవన్నీ సరైనవి. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే చూడండి, ఒక స్టేట్ హైకోర్టు జడ్జికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ కాకుండా సుప్రీంకోర్టు జడ్జికి ఉండే క్వాలిఫికేషన్స్ ఉండాలన్నమాట టు బికమ్ అటార్నీ జనరల్ అనమాట. సో మనందరికీ తెలిసిన according to the article number 76 of the constitution, attorney general will be appointed by the President of India. రాష్ట్రపతి గారు మనకి అటార్నీ జనరల్ నియమిస్తారనమాట యాక్చువల్లీ. అయితే మరి అటార్నీ జనరల్ యొక్క శాలరీ అనేది మనకి ఆర్టికల్ 266లో మెన్షన్ చేసినట్టుగా మనకి కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే attorney general will be appointed by President of India and at the same time attorney general can be removed by the President of India. And one more point ఏంటంటే అంటే అటార్నీ జనరల్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది కంపారిటివ్లీ రిమైనింగ్ మనకి కాన్స్టిట్యూషనల్ డిజిగ్నేషన్స్లో. ఏంటంటే పార్లమెంట్లో సభ్యత్వం లేకుండా పార్లమెంట్ సమావేశాల్లో పార్టిసిపేట్ చేస్తారండి according to the article number 88 of the constitution. 88వ article ప్రకారం ఏంటండి అంటే పార్లమెంట్లో సభ్యత్వం లేకుండానే పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే స్టేట్ లెవెల్లో అయితే advocate general also can participate in the assembly sessions అండి without having the representation in the house. కాకపోతే వీళ్ళు ఓటేయలేరు అనమాట. అలాగే రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సినటువంటి ఓకేనండి క్వాలిఫికేషన్స్ అయితే మనకి స్టేట్ లెవెల్లో అడ్వకేట్ జనరల్కి ఉండాలి. అడ్వకేట్ జనరల్ని గవర్నర్ గారు అపాయింట్ చేస్తారు ఆర్టికల్ 165 ప్రకారం. ఒకసారి గ్రూప్-2 ప్రిలిమినరీ ఎగ్జామ్లో క్వశ్చన్ ఏంటంటే అడ్వకేట్ జనరల్ యొక్క శాలరీని ఎవరు డిసైడ్ చేస్తారని అడిగారండి, గవర్నర్ గారు డిసైడ్ చేస్తారు. ఓకే, మనకి సెంట్రల్ అయితే మనకి President of India గారు డిసైడ్ చేస్తారు. సో ఇవి ఈరోజు క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో మినిమం 10 క్వశ్చన్స్ అయినా డిస్కస్ చేద్దామండి గ్రూప్-2 మెయిన్స్కి సంబంధించి. అలాగే మనం already subject wise topic wise కూడా డిస్కస్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మనం కలుద్దాం. ఓకే, సో రేపు మనకి బడ్జెట్కి సంబంధించినటువంటి వీడియో వస్తుంది, ఎందుకంటే మనకి ఈరోజు బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి, ఆల్రెడీ పెట్టారు కాబట్టి. సో రేపు మనం బడ్జెట్కి సంబంధించి ఏదైతే మనకి యూనియన్ బడ్జెట్ ఉందో ఆ యూనియన్ బడ్జెట్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన Balu IQ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా లేదంటే ప్లే స్టోర్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి మంచి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. Thank you so much all of you and wish you all the best.